శ్రీమాత్రే నమః. శుభోదయం అండి, అందరికీ నమస్కారము. శ్యామలమ్మ నవరాత్రులు అప్పుడే ఏడవ రోజు వచ్చేసింది. అసలు ఏ రోజు కూడా మర్చిపోతున్నాను నేను. ఏడవ రోజే కదా ఈరోజు. ఏడవ రోజు వచ్చింది. ఇదిగో ముద్దుగుమ్మ చక్కగా తయారైపోయి కూర్చుంది. ఎంత పెద్ద పెద్ద తాటంకాలు, పెద్ద పెద్ద కళ్ళు అమ్మవి. చక్కగా రెడీ అయిపోయింది అమ్మ అందరికీ దర్శనం ఇవ్వడానికి. లైట్ వేస్తానే ఎంత బాగుంటుందో. యువరాణి గారు అఖిల అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఉందమ్మా మా అమ్మ. ఎంత మంచిదో అమ్మ, పిలిస్తే చాలు వచ్చేస్తానంటది. అదిగో చక్కగా రెడీ అయిపోయింది. చీర కట్టుకొని ముందు పైట వేశాను అమ్మకి. ముందు పైట వేసి పైట చెంగు అలా పైన వేశాను. అదేదో పట్టుకొచ్చింది, అదేంటి విష్ణు చక్ర, విష్ణుమూర్తి చేతిలో చక్రంలాగా ఉంది, అది పట్టుకొచ్చింది. ఎలా పెట్టాలో తెలియలేదు. మొత్తానికి ఎలాగో కట్టేశాను దాన్ని వెనకట్లా. తెచ్చుకుంది మళ్ళీ పెట్టాలి కదా అని చెప్పేసి. మళ్ళీ పెట్టకపోతే ఫీల్ అవుతుంది బుజ్జి తల్లి. ఇంకా చామంతి పూలు వేయలేదు, ఎందుకంటే నాకు పువ్వులు వేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకు నిన్న నేను అమ్మ కోసమని ఈ గన్నేరు పూలు గుచ్చాను. చక్కగా ఆ మాల ఒకటి వేసేసి సింపుల్గా ఇదిగో ఈ బుల్లమ్మ ఇలాగుంది. బుల్లమ్మ అమ్మ అయిపోయాయి. ఇంకా రెండు రోజులే, రేపు ఎల్లుండు అంతే. రేపు ఎల్లుండే దర్శనాలు ఇస్తుంది ఈ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. తర్వాత యథాస్థానంలోకి వెళ్ళిపోతుంది అమ్మ. చీకట్లో బాగుంటుంది చూడండి ఎలా చూస్తుందో, పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని. చీకట్లో అయితే ఇంకా పెద్దగా కనిపిస్తాయి. మూతి కూడా చూడండి, చేప మూతిలాగే ఉంటుంది అమ్మ. ఎంత బాగుందో, దిష్టి తగిలేస్తుంది చిట్టి తల్లికి. చాలామంది నా రొటీన్ గురించి ఇవన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు అన్నీ చాలా అడుగుతున్నారు. నేను అన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో చెప్పేశానండి. మీరు ఫ్రీ టైంలో ఒకసారి వినండి అంతే. ఇంకా మళ్ళీ మళ్ళీ నేను అవి రిపీట్ చేయలేకపోతున్నాను. నేను అన్నీ ఆల్రెడీ చెప్పేశాను. ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటేనే నేను మళ్ళీ ఎప్పుడన్నా వీడియో కూడా చేస్తాను. వీలైనంత వరకు నవరాత్రి వీడియోసే అంతే. నాకు ఎక్కువ రీల్స్ చేసుకోవడమే ఇష్టం అన్నమాట.
సో రీల్స్ వరకే ఎక్కువ ఉంటాను. లేదు అంటే ఏదైనా థియరీ పోస్టులు పెట్టుకోవడం, ఎక్కువ చదువుతూ ఉంటాను అమ్మవి. ఇంకా చదివినవి అందరికీ చెప్పాలి అని ఒక ఉద్దేశంతో నేను పోస్టులు కూడా పెడతాను అంతే. నాకు మరే ఉద్దేశం ఏం లేదు. అది ఇంకా బ్లెస్సింగ్స్ అంతే అమ్మ నుంచి నాకు వచ్చిన వరం అది. సో నేను అదే చేస్తాను. ఇప్పుడైతే ఇంక నవరాత్రులు అయ్యాక ఇంచుమించు ఇవన్నీ చేసుకోవడానికి అన్ని పనులు చేస్తాను, కానీ ఒక్క బట్టలు మడత పెట్టడం మాత్రం పెండింగ్లో ఉండిపోతుంది నాకు, అది అవ్వదు. ఇగో ఇప్పుడు ఈ టెన్ డేస్ అయిపోయాక ప్రశాంతంగా అవన్నీ మడతపెట్టి సర్దుకోవాలి. ఇంకా మా పిల్లలు కూడా అంతే పాపం, అందులోవే తీసుకొని అలా అలా అయిపోతుంది. ఇంకా నాకు టైం పీక్స్ అనమాట, ఇంకా తెలియదేముంది. ఇంకా అందులోని పువ్వులు కూడా గుచ్చుకోవాలనే ఇది ఉంటుంది నాకు, అమ్మకి పెట్టుకోవాలి అని చెప్పేసి అమ్మని బాగా చూసుకోవాలి కదా మరి బుజ్జి తల్లి. ఇంకా రెండు రోజులే ఎంత అలంకరణ చేసినా. ఏ మళ్ళీ తర్వాత మనకి ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు రామనవరాత్రులు అంటే లలితాదేవి నవరాత్రులు ఉన్నాయండి, తప్పకుండా చేసుకోండి. అలంకరణ పరంగా చేసుకోమని నేను చెప్పను ఎవరికి కూడాని, వీలైనంత వరకు సింపుల్గా అన్నమాట. ఫోటో పెట్టుకొని చక్కగా ఎప్పుడన్నా సరే వస్త్రం అనేది వేసుకోవాలండి తప్పకుండా. శుభ్రం చేసేసి ఎరుపు వస్త్రమో లేకపోతే ఏదన్నా పచ్చ రంగు వస్త్రం వేసుకొని చక్కగా దాని మీద మీరు ఫోటో పెట్టుకొని, ఏ ఫోటో అన్నా పర్వాలేదండి అమ్మది, పెట్టుకొని చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. ఏమి రాదని ఏమి భయపడకండి. మీరు అలా ఫోటో పెట్టుకొని నిష్టగా ఉండండి చాలు. అమ్మకి ఏదో ఒక నైవేద్యం పెట్టుకుంటూ చక్కగా ఆమె ఉందని చెప్పేసి ప్రెజెన్స్ అన్నమాట ఉందని చెప్పి ఉదయము సాయంత్రము అప్పుడప్పుడు మాట్లాడడము ఇవన్నీ చేస్తూ ఉండాలి మనము. చాలామంది ఏంటంటే మాట్లాడకుండా వదిలేస్తూ ఉంటారు పూజ గదిలో కూడా, అది చాలా తప్పండి. వాళ్ళు ఉన్నారు అక్కడ, మనం ఫోటో తీసుకొచ్చి పెట్టామంటే వాళ్ళు ఉన్నారు, కనిపించినంత మాత్రాన లేరు అని అనుకోవడం చాలా తప్పు. మాట్లాడుతూ ఉండాలి. మనం ఎంత మాట్లాడి ఎంత ఆరాధిస్తామో అప్పుడే ఏమంటారు వాళ్ళ కృప నెమ్మది నెమ్మదిగా మన వైపు వస్తూ ఉంటుంది. బాగా కృప కావాలి అనుకుంటే మాత్రం చాలా పరీక్షలు ఉంటాయండి బాబు, అమ్మ నుంచి కూడాని. అంటే అమ్మ నుంచి అంటే అమ్మ పరివారం వాళ్ళ నుంచి ఉంటాయి మనకి పరీక్షలు. అంటే ఈ అమ్మాయి ఉంటుందా లైఫ్ లాంగ్ పట్టుకొని అమ్మతోనే, లేదు అంటే ఏదైనా కష్టం వస్తే విడిచిపెట్టేస్తుందా, ఇలాంటివి ఉంటాయన్నమాట. మళ్ళీ పరీక్షలు అంటే ఏంటో అని ఆలోచించకండి, నాకు తెలిసింది నా అనుభవం కొద్దీ చెప్తున్నాను అనమాట. నవరాత్రుల్లో చేస్తున్నప్పుడు ఏదన్నా ఒక సంకల్పం పెట్టుకొని చేద్దామంటే తప్పకుండా ఉంటాయి ఎగ్జామ్స్, బాగా కనిపిస్తాయి మనకి. కాబట్టి అది కూడా గమనిస్తూ అన్నీ గమనిస్తూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏదో వస్తుంది ఏదో కావాలి అని చేయడం కాకుండా ఆనందంగా సంతోషంగా మన జన్మ అంటే ఈ జన్మ కాకుండా మరో జన్మలో అన్నా సరే మంచిగా ఉండడానికన్నా సరే మనం ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. అమ్మ ఉందని నమ్మినప్పుడు భగవంతుడు ఉన్నాడు, ఇదంతా వాళ్ళ సృష్టే, వాళ్ళ వల్లే ఇదంతా జరుగుతుంది అనే నమ్మకం గట్టిగా ఉంటే మాత్రం మనం తప్పకుండా నిత్య దీపారాధన చేసుకోవాలి. ఉదయం సాయంత్రం కూడాని చక్కగా అన్నీ అమ్మవి పెడుతూ వినిపిస్తూ వింటూ కుదిరితే చదువుకుంటూ మన చేత్తో పువ్వులు గుచ్చి అమ్మకి పెట్టడం, తర్వాత నైవేద్యం ఏదన్నా సరే వీలైనంత వరకు మన చేత్తోనే పనులు చేసుకుండేలాగే చూసుకోవాలి. మ్యాక్సిమం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మన చేత్తో చేసి పెట్టేదానికి ఆవిడ ఎక్కువ మురిసిపోతుంది అనమాట. ఏమో నేనైతే అలాగే ఫీల్ అవుతాను. ఎందుకంటే అమ్మ ఇంత ఇదిగా కనిపిస్తుందంటే అమ్మ ప్రెజెన్స్ ఉండబట్టే ఇదంతా జరుగుతుంది. లేకపోతే చాలామంది అలంకరణలు చేస్తున్నారు అనకూడదు కానీ, కానీ మన అమ్మ ఉన్నంత ఆ రాజసం అనేది చాలా తక్కువ నేను చూసాను. సో ఇది ఒక వరంగానే ఫీల్ అవుతున్నాను నేను. మేబీ నేను ఎప్పుడు కూడా ఇంటి పనితో సహా అన్నీ అమ్మకు కూడా చూసుకుంటాను, ఎక్కడ ఆపను ఎక్కడ కూడాని, ఎంతో ఒంట్లో బాగోపోతే తప్ప. ఇంకా నేను చెప్పకపోవడానికి ఏముంది, అసలు నవరాత్రులు స్టార్ట్ అయినప్పుడు టూ డేస్ బిఫోరే అండి నా రైట్ హ్యాండ్ మొత్తం బెనికేసింది. అసలు ఆ చెయ్యి లేపలేకపోయాను, అంత నొప్పి, నాకైతే ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా ఎలా అలంకరణ చేయాలి అమ్మకి నేను, అసలు చీరలు తెచ్చుకుంది అమ్మో అని చెప్పేసి టెన్షన్ వచ్చేసింది నాకైతే. అయినా సరే ఇంక అమ్మని తలుచుకుంటూ అది నిద్దట్లో ఇదయింది. సో అది మళ్ళీ నిద్దట్లోనే కదా పోతుంది. అలాగే స్ప్రేలు కొట్టుకొని ఎలాగో మొత్తానికి అమ్మకి అలంకరణ చేసి అయ్యింది. ఒక రెండు రోజులకి జలుబు వచ్చేసింది. ఇంకా ఇంకా రొంప రావడం, ఇంకా మరీ నీరసం అయిపోయాను అనమాట. అయినా సరే సరేలే నవరాత్రులు చేస్తానని నేను చెప్పుకున్నాను. సంకల్పం మాత్రం మామూలుగానే చే ఉంటానమ్మా అని చెప్పి చెప్పుకున్నాను. అందుకే నేను ఈసారి చీరలు కూడా ఏం కట్టుకోలేదు అసలు, టైం లేక. ఇంకా నాకు అలంకరణ కూడా మధ్యాహ్నం పెట్టుకోవడం, ఇంకా అలా మొత్తానికి అమ్మ అయితే చేయించింది. ఇప్పుడైతే నిన్నటి నుంచి బాగున్నాను చక్కగాని అమ్మ దయతోటి. అది ఇంకా అలాగే ఉంటాయి అన్నమాట, కొన్ని కొన్ని చిన్న చిన్నవి వచ్చేస్తూ ఉంటాయి. అయినా సరే మాట ఇచ్చాను కదా అమ్మకి అని చెప్పి కొంచెం నెమ్మదిగానే, అంటే నేను తగ్గించి చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ఈ అలంకరణ లేకపోతే నాకేం పెద్ద అసలు వన్ పర్సెంట్ కూడా నేను ఎక్కడ దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నిత్య దీపారాధన చేసుకుంటూ చక్కగా ఈ గో ఈ బుజ్జమ్మకి ఇలా పువ్వులు పెట్టుకుంటూ నా పూజ చాలా సింపుల్గా అయిపోద్ది. కానీ ఏంటో నేనే ఇవన్నీ ఇలా ఇలా ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అమ్మ ఆజ్ఞతోటి. చూద్దాం అమ్మ ఎప్పుడు ఆపుతుందో ఇవన్నీ కూడా. ఇంకా పులి స్టాప్ పెట్టాల్సిందే, టైం వస్తూ ఉంటుంది ఇంకా. ఎందుకంటే ముందంత ఫాస్ట్గా నాకు కూడా అంత ఎనర్జీ ఉండట్లేదులేండి. పని ఇంటి పని ఎక్కువైపోయి ఇవన్నీ కూడా నాకు చాలా ఎక్కువైపోతుంది. అందుకు ఈసారి నెక్స్ట్ టైం చాలా జాగ్రత్తగా చూసి ఆలోచించి తీసుకోవాలి డెసిషన్స్ అన్నీ ఫిక్స్ అయిపోయాను నేను. సరే అయితే అమ్మని చూసుకున్నారు కదా బుజ్జితల్లిని, ఇక ఉంటాను. ఏ శ్రీమాత్రే నమః.